ఈ నెల పన్నెండవ తేదీన నిర్వహించే యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సోమవారం పిలుపునిచ్చారు. యువత పోరు గోడపత్రికలను పార్టీ కార్యాలయంలో నాయకులతో కలిసి ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం అన్ని విధాలా యువతను మోసం చేసిందన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని యువత తరలి రావాలని వారు కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు మార్చి పన్నెండో తారీఖు, అంటే రేపు లేదు ఎల్లుండి ఉదయాన్నే. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువతకి ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటని అసలు అమలు చేయకుండా పచ్చి మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే కార్యక్రమం ఫిబ్రవరి ఐదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ మీద రాష్ట్ర స్థాయిలో విద్యార్థులతో ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం ఇవ్వాలని చెప్పి కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రం అందించాలని ఫిబ్రవరి ఐదో తారీఖు నిర్ణయం చేస్తే నాలుగో తారీఖున ఆ అకౌంట్లో ఆరు వేల కోట్లు కొట్టాడు లోకేష్. అంటే అప్పటికి మూడు వేల కోట్లు బాకీ ఉంటే ఒక ఆరు వేల కోట్లు ఇచ్చి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. ఆరు వందల కోట్లు ఇచ్చారు, రెండు వేల నాలుగు ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. ఈరోజు మళ్ళీ ఎలక్షన్ ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వలన మధ్యలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని నేను ఎనిమిదో తారీఖుతో ఎలక్షన్ కోడ్ ముగించి క్లోజ్ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో ఈ రోజున రోజు రేపు పన్నెండో తారీఖున మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అట్లానే సూపర్ సిక్స్ లో ఏదైతే హామీ ఇచ్చాడో నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి అనే అంశాన్ని అసలు బడ్జెట్లోనే పెట్టకుండా పచ్చి మోసం చేసే కార్యక్రమం. సూపర్ సిక్స్ కాదు, చంద్రబాబు నాయుడు డక్అవుట్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు ఈరోజు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. రేపు మేకి సంవత్సరం పూర్తిగా వస్తుంది. సంవత్సర కాలంలో ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకుండా బడ్జెట్లో కూడా అరకొరగా నిధులు కేటాయించి దాన్ని కూడా మోసం చేసి విధి విధానాలు ఏప్రిల్లో రిలీజ్ చేస్తా అంట తల్లికి వందనానికి. తల్లికి వందనం కావాల్సింది పన్నెండు వేల కోట్లు అయితే తొమ్మిది వేల కోట్లు బడ్జెట్లో పెట్టాడు. ఈ మూడు వేల కోట్లతో ఎంతమందిని మోసం చేస్తున్నారు అనేది కూడా ఈరోజు ప్రజలకి రేపు ఏప్రిల్ మేలో అర్థమైపోతుంది. సో ఈ విధంగా అన్నదాత సుఖీభవలో కోత. ఈరోజు మరి ఫ్రీ ఉచిత బస్సు ఇస్తానన్నాడు. ఆ రోజు మహిళలకి ఉచిత బస్సు ఇస్తానని సూపర్ సిక్స్ లో పెడితే లోకేష్ యువగళంలో విద్యార్థులకు కూడా ఉచిత బస్సు ఇస్తానన్నాడు.
అసలు దాని గురించి ఊసే లేదు, మాట్లాడట్లా. ఇప్పుడు అసలు చదువుకునే పిల్లలకు కూడా ఉచిత బస్సు ఇస్తానని చెప్పి క్లియర్ గా లోకేష్ యువగళంలో ఆ వీడియో కూడా ఉంది, వీడియో కూడా ప్లే చేస్తాం, దానిలో కూడా చెప్పడం జరిగింది. దీని మీద ఏం మాట్లాడట్లా. ఇప్పుడు ఉచిత బస్సు అనేది అసలు ఎక్కడ కూడా బడ్జెట్ లో కాదు కదా, ఈ కనీస సమీప దూరంలో కూడా ఎక్కడ కూడా ఇచ్చే కార్యక్రమాలు. నిన్న ఎవరో మినిస్టర్ గారు సంధ్యారాణి గారు అసెంబ్లీలో మాట్లాడుతుంది, ఉచిత బస్సు ఇవ్వటం అంట జిల్లాలో అక్కడికక్కడికి ఇస్తారంట, జిల్లా దాటి ఉచిత బస్సు సౌకర్యం అసలు లేనే లేదంట. సో చూడండి, వీళ్ళు ఎక్కడ మాట ఇచ్చిన మాట ఎలా అమలు చేస్తున్నారో ఒక్కసారి ప్రజలు గమనించాలి. సో ఈ విధంగా ప్రతి అంశంలో కూడా దగా చేస్తున్నాడు, ప్రతి అంశంలో మోసం చేసే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సంబంధించి మార్చి పన్నెండవ తారీఖు అంటే బుధవారం ఉదయం పది గంటలకి ఇక్కడ మన గుంటూరు రోడ్లో పార్టీ ఆఫీస్ నుంచి అందరం కూడా బయలుదేరి జిల్లా పార్టీ ఆఫీస్ చేరుకొని అక్కడ మిగిలిన ఆరు నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులతో అట్లానే అక్కడున్న కార్యకర్తలతో కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దానికోసం పర్మిషన్ కూడా పెట్టాం. సో కాబట్టి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావు నర్సరావుపేట నియోజకవర్గానికి సంబంధించి అటు విద్యార్థులు, అట్లానే నిరుద్యోగులు, అట్లానే పార్టీ కార్యకర్త నాయకులు, కార్యకర్తలు, వివిధ పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేసేదంటే ఆ రోజు ఖచ్చితంగా అందరం కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని బలంగా విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఏమిటి అనేది చెప్పాల్సిన బాధ్యత మనందరికీ ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.